పదహారు నగరాల్లో పీపీపీ పద్ధతిలో రహదారుల అభివృద్ధి, ఆరు వందల నలభై రెండు కిలోమీటర్ల మేర సిద్ధమవుతున్న సమగ్ర ప్రాజెక్ట్ నివేదికలు. రోడ్ల అభివృద్ధి పదేళ్ల వరకు కూడా నిర్వహణ బాధ్యత గుత్తేదారులదే. సంక్షోభం సంక్షోభంలోనే అవకాశాలు వెతుక్కోవాలన్న సిద్ధాంతాన్ని ప్రభుత్వాలు పూర్తిగా తీసుకుంటున్నాయి. వైకాపా ప్రభుత్వం నిర్లక్ష్యంతో పట్టణ స్థానికుల్లో అంటే స్థానిక సంస్థల్లో అధ్వానంగా తయారైన రహదారులకు పీపీపీ విధానంలో, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలో అభివృద్ధి చేసేందుకు సన్నాహాలు అయితే చేస్తున్నారు. పదహారు నగరపాలక సంస్థల్లో మొదటి విడతగా ఆరు వందల నలభై రెండు కిలోమీటర్ల రహదారుల అభివృద్ధికి సమగ్ర ప్రాజెక్ట్ నివేదికను అయితే రూపొందించారు. విశాఖలో అత్యధికంగా రెండు వందల యాభై మూడు కిలోమీటర్లు, మిగతా చోట్ల కనిష్టంగా ఐదు కిలోమీటర్లు, గరిష్టంగా ఎనభై మూడు కిలోమీటర్ల రోడ్లు అభివృద్ధి చేయనున్నారు. ప్రభుత్వ ఆమోదం లభించగానే టెండర్లు అయితే పిలుస్తారనమాట. అయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఏ ఏ సిటీలో ఏ ఏ సిటీలో ఎంత కిలోమీటర్ల మేర అంటే ఓన్లీ సిటీలో పరిధి అనమాట. ఇది సిటీ ఓన్లీ సిటీలో పాడైన రోడ్లు ఉంటాయి కదా, ఆ రోడ్లు అయితే వేసేందుకు విశాఖపట్నంలో మనకి రెండు వందల యాభై మూడు కిలోమీటర్లు అయితే కొత్త రోడ్లు అయితే వేస్తున్నారు. ఇవి పది సంవత్సరాల పాటు అలాగే చెక్ చెదరకుండా ఉంటే మెయింటెనెన్స్ చేస్తారన్నమాట. విజయవాడలో పదిహేడు కిలోమీటర్లు, చిత్తూరులో ఇరవై తొమ్మిది కిలోమీటర్లు, శ్రీకాకుళంలో పన్నెండు కిలోమీటర్లు, విజయనగరంలో ముప్పై మూడు కిలోమీటర్లు, మంగళగిరి తాడేపల్లిలో పదకొండు కిలోమీటర్లు, కాకినాడలో దాదాపు నలభై కిలోమీటర్లు, నెల్లూరులో ఎనభై మూడు కిలోమీటర్లు, రాజమహేంద్రవరంలో ఏడు కిలోమీటర్లు, మచిలీపట్నంలో పదకొండు కిలోమీటర్లు, కర్నూలులో ఏడు కిలోమీటర్లు, అనంతపురంలో ఇరవై ఒక కిలోమీటర్లు, తిరుపతిలో మనకి పంతొమ్మిది కిలోమీటర్లు, కడపలో ఇరవై ఎనిమిది కిలోమీటర్లు, గుంటూరులో అరవై కిలోమీటర్లు, ఏలూరులో ఐదు కిలోమీటర్లు, ఇలా మొత్తంగా ఆరు వందల ఇరవై కిలో నలభై రెండు కిలోమీటర్లు అయితే వేయబోతూ ఉన్నారన్నమాట. మొత్తంగా ఇవన్నీ కూడా మనకి పదేళ్ళ వరకు కూడా ఎక్కడ చెక్ చెదరకుండా మెయింటెనెన్స్ అయితే చేస్తారు ఈ రోడ్లకు. ఇవి స్పెషల్ రోడ్లు అనమాట. ఎందుకంటే గుంత పడగానే టప్మని పూర్తి చేయడం అయితే జరుగుతుంది. ఎప్పుడూ కూడా కొత్తగా కనబడతాయి. పది సంవత్సరాల పాటు మెయింటెనెన్స్ చేయడానికి టెండర్లు అయితే పిలుస్తున్నారు వీటిని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.